ఎల్లో పసుపు వేస్తున్నాను గంటెతో. మా ఇంట్లోకి వచ్చాక వంటగదిలో పంపిస్తారు, ఇక్కడ వంటగదిలో పంపిస్తారు.
మీకు కావాలా?
ఆ బాధ వాడికి అర్థం కాదు.
తీయనా నూనె?
చెల్లి
సింక్లో పోయిద్దమ్ము. జరుగుతా కొంచెం ఇంకా జరుగు.
మా కిచెన్లో ఒకరికి
సామ్రాజ్యం అది వేడిగానే ఉంది, మళ్ళీ ఆడ తిట్టకు.
అవకాశం.
మొన్న సుంతకి అట్నే కాలేదు, మళ్ళీ కాలేదు సుంతకి. నాకు ఎట్టగానే సేమ్ అట్లే కాలేదు. అదైతే మరి దారుణం. దాని ముందు నూనె పోసినా చెప్పింది కూడా నూనె గురించి.
ఇది కూడా ముట్టించా. నూనె పోయినా దాంట్లో దీంట్లో దీంట్లో
ఇట్లా కట్ చేస్తారు కదా అట్లా.
చెఫ్ చాపింగ్
షాపింగ్ మాల్ మనకి నాకు షాపింగ్ తప్ప షాపింగ్ తెలియదు మనకి. పచ్చిమిరపకాయలు నూనె పోయి నా నువ్వు చేస్తే నేను నువ్వు నూనె తక్కువ పోతావు.
జారిది జాగ్రత్త.
ఇది ఏంటి? ఇది బెండకాయ సరిపోయింది చట్టి కింద.
బెండకాయకి ఏం కావాలి ఇంకా? చాలు. లైటింగ్ వస్తుందా?
ఇది
కాకరకాయ గిన్నె కాకరకాయకి, ఇది బెండకాయకి.
ఫ్రైయా? ఫ్రైయా?
ఆ దాంట్లో వైట్ దాంట్లో ఇది కూడా ఇస్తే లైటింగ్ కొంచెం కనపడిద్ది.
అవును, కనిపించట్లే నాకేమి.
అది
అందంగా లేవా మేము? పచ్చిమిరపకాయలు ఇవ్వలేవు మొత్తం.
కారం లేకుండానేగా.
పచ్చిమిరపకాయలు ఆహా అలానే కాదు, రెండు పచ్చిమిరపకాయలు ఇవ్వు. బెండకాయ కూర అండి, ఫ్రై కాదు. ఆల్రెడీ కాకరకాయ ఫ్రై చేస్తున్నాం. ఉమా మైక్ ఉంది ఉమాకి,
ఓకే, నా దగ్గరే ఉంది.
ఉంచుకో.
నువ్వు దగ్గర లేవు.
ఓవర్
ఓవర్
ఓవర్ టు
అదే చేయొద్దు అంటున్నా.
ఏదో అంటారుగా అవి పెట్టుకొని.
వాడు వచ్చాడా? ఓవర్
నువ్వు నాకు అరే నాకు కనిపించకుండా చేయబెట్టినావు నువ్వు.
చేయి పెట్టలే, కెమెరా పెట్టి
ఈ ఈ మహాసామ్రాజ్యంలో గంటలు ఉన్నాయి.
అన్ని బయట ఉండేవి.
మహాసామ్రాజ్యంలో ఇదేనా?
అదే
అవి పెద్ద ఇది కావాలా? ఇది ఓకే.
ఇది పెద్దదా? ఈ కిచెన్లో ఏదైనా పెద్దగానే కనిపిస్తుంది.
మా దీవి మా పెట్టాల్సింది
ఉమా రాము, మనకి మంచి నేర్పిస్తా, ఓకేనా?
ఓకే, కాకరకాయలు దాంట్లో వేసినవా?
దీంట్లో కదా ఆమె చెప్పింది, మరి దీంట్లో దీంట్లో వేస్తా అనుకున్నావా?
మర్చిపోయి ఫస్ట్ ఈ తాలింపు ఇది కలిపి చేతితో తర్వాత కాకరకాయ ముక్కలు తీసినావుగా. మిస్టేక్లు అయితే మళ్ళీ ఎట్లా కొట్టిద్ది దీవెన.
పో ఉమా పో. ఉమా ఇది ఎట్లుంది తెలుసా? చేసి ఇట్లా పెట్టుకుంటారు. నేను అట్లా ఉంటా కొంచెం.
అనవసరం అట్లే ఉంటుంది.
కలువంటేనే బా
ఎవరు ఎవరిని చూస్తే నా టాలెంట్ చూస్తే మీకు కళ్ళు పడుతుందా?
కాసేపు ఆపండి మరి మగ్గేదాకా, రెండు నిమిషాలు.
ఉమత్త నువ్వు అన్యాయం చేయకు. నువ్వేమన్నావే దాన్ని ఇద్దరం కలిసి చేద్దాం అన్నావు, నువ్వు అడిపోయినవు ఎందుకు?
వాటర్ పోయమన్నారు.
బటర్ఫ్లై.
ఎల్లో పసుపు వేస్తున్నాను గంటెతో.
తర్వాత గంటతో కలుపు.
తర్వాత గంటతో కలుపుతా సీను, నువ్వు చెప్పావు కదా సీను, గంటతో కలుపుతా.
ఒకసారి గంటతో కలుపుకోవాలి.
అరే ఫయాజ్గా మేము వేసిన స్టెప్ ఏంది, నువ్వు వేసిన స్టెప్ ఏందిరా? సంబంధం లేకుండా డ్యాన్స్ చేసినవురా నువ్వు, నువ్వు హైలైట్ అయినవురా. ఏమన్నా నవ్వుకుంటున్నా నీ వీడియోలు చూసుకోవాలి ఇప్పుడు మేము. అదే గంటతో ఇటు పక్క కూడా కలుపుకోవచ్చు.
గంటతో ఒకసారి కలుపుకుందాం.
కలుపుకుందాం. ఇది స్పూన్ కాదండి, గంటే.
ఇందాక ఇక్కడ ఇదే కాకరకాయ ఇక్కడే ఉంది, మార్చింది.
ఆహా లేదు,
మధు ఇటుపక్క ఇప్పుడు దీంట్లో పడకుండా బెండకాయలు దీంట్లో వేసుకోవాలి. ఇన్ని బెండకాయలు దీంట్లో ఎట్లా ఉడుకుతున్నది నాకు టాస్క్ ఇచ్చింది.
ఉడికిద్దనయా
అసలుకే నేను కిందకి పైకి వెళ్తే అవతల అవతల ఇంట్లో కూడా వెళ్తాయి. మళ్ళీ ఇవి కొంచెం గట్టిగా ఉన్నాయి.
ములక్కాడలు.
ములక్కాడ కాదు, ములక్కాడల్లా ఉన్నాయి అవయ్య.
నీకు కూడా మీ తమ్ముళ్ళలాగా దొండకాయ బెండకాయ ఇష్టం
ఆహా, నీ నా తమ్ముడే నాలాగా,
తేడా గట్టిగా ఎక్కువ మాట్లాడు.
దాన్నే ఎక్స్పీరియన్స్ అంటారు.
అదే నీకు లేదంటున్నా
పడింది కింద.
చెప్పింది.
కొన్ని పనులు కెమెరా పెట్టినప్పుడే పోతాయి, మామిడికాయలు బాగా వస్తాయి. మా ఆవిడకైతే దోశ ఎప్పుడు కెమెరా పెట్టినా రంగురంగుగా వస్తుంది. అబ్బా కానీ
మరి గంట అంతే దాని
తమ్ముడు నువ్వు గంటతో కలపమన్నా కలిపాను. పసుపు వేసుకుంటున్నాం.
ఎల్లో పసుపు
యా పచ్చ పసుపు వేసుకోండి. కామన్గా మీకు అందరికి తెలిసిన వంటలే అండి. బెండకాయలో ఇప్పుడు మనం కారం వేద్దామండి. కారం నాకు మా అమ్మ కత్తోడు ఇట్లా పెడతాడా, ఇట్లా పెడతాడు, డబ్బుకు చేతి గుచ్చుకునేది.
దాంట్లో స్పూన్ ఉంటది,
ఆ స్పూన్ లోపల ఉంది నాకు అందదు. ఒక స్పూన్ కారం వేస్తున్నాను. ఉమా చాలా
వేయి కొంచెం, అంత కారం ఉండదు, అంత స్పైసీ అట్లా తక్కువ ఉండదు.
చాలా పెద్ద కారం స్పైసీ. ఓ ఎక్కువ,
ఏమో మీ కారం ఎట్లున్నా సంబంధం లేదండి, నేనైతే చేసేస్తాను. మాదైతే స్పూన్కి స్పూన్ ఉప్పు, మరి వీళ్ళది ఎట్లుంటుందో
ఓ చాలు, ఓ ఎక్కువైంది
అవ్వదులే. స్పూన్కి స్పూన్ ఉప్పు ఉంటుంది ఉంటుంది రా.
ఉండదు.
చిన్న స్పూన్ ఇది పెద్ద స్పూను.
మనం సప్పగా అయిందంటావు కదమ్మా,
తప్పకైతే ఏం కాదు, ఉప్పు కలుపుకోవచ్చు.
సప్పగా ఉందంటావు సప్పగా.
ఎక్కువైతే కారం కలుపువా?
బెండకాయ కూరలో కొంచెం ఉప్పు ఉప్పు ఉంటే బాగుంటుంది. బెండకాయ కూర మీకు పొడి పొడిగా రావాలంటే మాత్రం మూత పెట్టుకోకుండా చేసుకోవాలి. గుజ్జు కావాలంటే మూత పెట్టుకోవాలి. ఎల్లిపాయ వేద్దాం. మీకు ఇంకా కరకరలాడేలా కావాలంటేనేమోనండి ఇంకా డీప్ ఫ్రై చేసుకోవచ్చు. మీరు ఒకవేళ డీప్ ఫ్రై అయిన తర్వాత కూడా మెత్తగా ఉండాలి అంటే స్టవ్ ఆఫ్ చేసేసి మూత పెట్టి కొద్దిసేపు వదిలేయాలి వేడి మీద. అప్పుడు డీప్ ఫ్రై అయిన తర్వాత కూడా మెత్తగా ఉంటాయి. అది చిట్కా అన్నమాట. చేదు లేకుండా డీప్ ఫ్రై అయ్యి కరకరలాడేలాగా ఉండకుండా ఉండాలి అంటే ఇప్పుడు మనం ఏం చేయాలి, దీంట్లో ఇది కొంచెం డీప్ ఫ్రై అయిన కొంచెం అయిన తర్వాత మా దీవెన వాళ్ళకి కరకర కరకరలు ఆడాలన్నమాట. కాబట్టి దీన్ని కొంచెం డీప్ ఫ్రై చేసేసి స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మిగతా మసాలాలు కలుపుతాను నేను చూపిస్తాను. చాలా బాగా అయ్యాయండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకుని మూత పెట్టుకుంటాను నేను. కొంచెం అంటే మరీ గట్టిగా కాకుండా మరీ మెత్తగా కాకుండా బాగుంటుంది. మూత పెట్టేసుకొని, మూత లేదా మా ఇంట్లో మూతలు దొరకవు. మీ మా అమ్మ ఏం పీకితే పడుతుంది నెత్తి మీద.
అన్నీ ఉంటాయి, మూతలే ఉంటాయి అక్కడ వాళ్ళని.
ఓకే, మూతల ప్లేసా? ఈసారి జిడ్డు అనేది లేకుండా వచ్చింది. ఇది ఎక్కడ కూడా జిడ్డు అనేది లేదు చూడండి.
జిగురా
జిడ్డు జిగురు సంథింగ్. యా, జిడ్డు వేరు జిగురు కదా. జిగురు అనేది లేకుండా వచ్చింది. దావమ్మ కారం మిక్సీలో పట్టుకురా
మిక్సీ గిన్నె గిన్నెలలో ఉంది, దంచేది ఉంది దాంట్లో.
తీసుకొస్తా.
ఫయాజనే ఇలాచి ఏదో దంచాడు.
చాలా టాస్క్లు ఉన్నాయి ఇంట్లో.
వాడా టీ మన నైట్ టీ చేసిండు, ఏదో దంచేసిండు దాంట్లో.
ఇలాచి బాగుందా?
బాగానే ఉంది.
వెల్లుల్లిపాయలు కూడా
తాగావా నువ్వు?
ఎవరు అస్సలు తాగలే, నేను తాగను అవన్నీ వేస్తే.
నువ్వు అయిపోయిందా?
బంద్ చేస్తున్నా మధుర, బంద్ చేస్తున్నా.
మంచిగా నీకు రావాలా?
ఇట్లనే బాగుంటుంది, కొంచెం గ్రీన్గా, మరీ నల్లగా కాకుండా.
అవును.
కరివేపాకు వేసినా కొంచెం వేసినా ఎల్లిపాయ ఒకటి రెండు మూడు వేసినా వాటికి వాటికి ఎందుకంత క్రేజ్ అంటే అన్నిటినీ వాటి ఫ్లేవర్ కింద లాగేసుకుంటాయి. అందుకే దాంట్లో ఎల్లిపాయ వేయను. కష్టపడి ఇంతకన్నా ఉల్లిగడ్డ మగ్గింది దానికి పేరు రాదు, బెండకాయ మగ్గింది దానికి పేరు రాదు, ఆ కరివేపాకు కానీ ఎల్లిపాయ
పచ్చిమిర్చి, కొత్తిమీర, ఉల్లిపాయ చేసాం.
సో అదనమాట. అందుకే వేయట్లేదు. ఇప్పుడు దీంట్లో కారం, ఇలా ఇది తేజ కారం చాలా ఉమా.
తేజ అంటే రెండు మిక్స్, పిల్లలు తినాలిగా, ఇంకొంచెం వేయలే తింటది దీవెన.
కాకరకాయలు ఎంత ఒక స్పూన్ వేస్తే చాలా. ఈ స్పూన్
అంటే మరీ అంత కారంగా ఉండదు, మరీ చప్పగా ఉండదు, రెండు మిక్స్ చేసాం నార్మల్.
జీరా ఎదురా
ఇక్కడ వెనక ఇక్కడ స్టీల్ డబ్బాలు.
ఇదా
నీకు అది దొరికిందా?
టాస్క్ ఎక్కడ ఉంది ఎక్కడ ఉంది జీరానే సాజీరా
అదేంటి షాజీరా వెనక అది రౌండ్ రౌండ్ది, ఇది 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 ఇది
ఇదారా? ఎస్, దీంట్లో వేస్తున్నాను
దాంట్లో కవర్ కూడా తీయలే నేను దీవెన బర్త్డే ఎప్పుడు ఓపెన్ చేసినవి.
కొంచెం జీరా
ఉప్పు
వేస్తున్నా.
ఎక్సర్సైజ్ ఉన్నాయి కదా మా ఇంట్లో, అన్ని దంచే మిక్సీ.
చేతులకి ఎక్సర్సైజ్ అంటది ఇక్కడ.
నాకు నచ్చింది ఏంటంటే ఇట్లా దంచుకున్న మీ ఇంటి సౌండ్ వచ్చినా ఏమంటారు సొంతలు కాబట్టి. నేనైతే ఇట్లా దంచాల్సి వస్తుంది మా ఇంట్లో,
వంట చేసేటట్టు కూడా ఉండదు దంచితే అన్న.
ఇంకెందుకు కింద వాళ్ళకి డిస్టర్బెన్స్ అవుతుందని
కింద కవితక్క వాళ్ళేగా.
వాళ్ళు ఆల్రెడీ బాగా డిస్టర్బెన్స్ చేస్తారు.
లేదు వెనకాల మీ
మా కవితక్కకు మాట్లాడితే మైక్ కూడా అవసరం లేదు, అవతల బజార్కి వినపడుతుంది.
మీ ఇప్పుడు మీరుండే దాని కింద వెనక సైడ్ వేరే వాళ్ళు కదా.
అవును, పాపం వాళ్ళు మంచోళ్ళు.
ఏం వేసుకుంటావు
మా ఇంటి వాళ్ళు కూడా చాలా మంచిది.
తిన్న తర్వాత చేద్దు, అది వేసుకో. T shirt T shirt T shirt T shirt
ఇప్పుడు దంచుకున్న కారాన్ని దీంట్లో వేయాలి. బా చూడు, తీసినమో లేదో కమ్మడి వాసన వస్తుంది.
వెళ్ళు.
ఎల్లిపాయకి అందుకే అంత డిమాండ్.
అయితే ఎక్కువ
నా మైక్ కూడా వస్తుందా?
వస్తుంది ఉమా, పాట పాడతావా?
ఉంటావా?
ఏదో ఒక రాగం పిలిచింది వేళ, నాలో నిదురించే గతమంతా కదిలేలా, ఏదో ఒక రాగం పిలిచింది వేళ, నాలో నిదురించే గతమంతా కదిలేలా,
నీ చూపుల
నీ చూపుల దారులలో
నీ చూపుల దారులలో చిరుదివ్వెలు వెలిగేలా, నీ ఊపిరి ఊయలలో అనురాగం పలికేలా,
చిరు నీ ఊపిరి అనురాగం జ్ఞాపక
జ్ఞాపకాలే
జ్ఞాపకాలే మరపు జ్ఞాపకాలే నీకు.
జ్ఞాపకాలే నిట్టూర్పు నిట్టూర్పు
నాకు ఈ పాటలో నిజంగా అమ్మని చూస్తే ఎవరైనా ఎమోషనల్ కదా, నాకు చాలా ఈ పాటలో అమ్మని చూపిస్తే నాకు మా అమ్మ గుర్తొచ్చి ఏడుపు వస్తుంది.
పాఠాలు ఏమన్నా పాఠాలు పాటలు
అందరు ఏడ్చే వాళ్ళే.
గుళ్ళు కథ వింటూ నిదురించిన జ్ఞాపకమే, బళ్ళు చదువెంతో బెదిరించిన జ్ఞాపకమే, అమ్మ కళ్ళలో అప్పుడప్పుడు చెమరింతలు జ్ఞాపకమే, అమ్మ చీరని చుట్టే పాప జ్ఞాపకం,
ఇది మాత్రం అందరు ఎక్స్పీరియన్స్ చేసింది. చీర నడుంకు చుట్టుకొని కుచ్చిళ్ళు
అమ్మ నవ్వితే పుట్టే సిగ్గు జ్ఞాపకం. ఏదో ఒక ఆల్రెడీ అది స్లో సాంగ్, నేను ఇంకా స్లోగా పాడుతున్నాను. అసలు హైలైట్ ఏంటంటే సినిమాలో అమ్మ ఎమోషనల్ సాంగ్ని మళ్ళీ కట్ చేస్తే వెంకటేష్ గారు పాడతారు పాట, సాంగ్ డ్యూయట్ లాగా చేశారు. మ్యూజిక్ మహాచంద్రుడు, లిరిక్స్ మహాచంద్రుడు. మస్ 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 మస్
ఎక్స్ప్రెస్
అయిపోయిందిగా.
అయిపోయింది. బెండకాయ కూర కాకరకాయ కర్రీ అయిపోయింది.
పాట కూడా
మీరు ఏ విధంగా చేయాలో నేను చూపించాను, చూసేయండి.
తినేటప్పుడు టేస్ట్
నన్ను ఓవర్ అని తిట్టుకుంటారా? తిట్టుకోండి. నేను ఇట్లనే ఉంటా, ఇట్లనే పుట్టా ఖమ్మంలో. యా. ఇప్పుడు దంచుకున్న కారాన్ని దీంట్లో వేయాలి. బా చూడు, చేసినమో లేదో కమ్మడి వాసన వస్తుంది.
వెళ్ళు.
ఉల్లిపాయకి అందుకే అంత డిమాండ్.
అయితే ఎక్కువ
నా మైక్ కూడా వస్తుందా?
వస్తుంది ఉమా, పాట పాడతావా?
వింటావా?
ఏదో ఒక రాగం పిలిచింది వేళ, నాలో నిదురించే గతమంతా కదిలేలా, ఏదో ఒక రాగం పిలిచింది వేళ, నాలో నిదురించే గతమంతా కదిలేలా,
తర్వాత నీ చూపుల
నీ చూపుల దారులలో
నీ చూపుల దారులలో చిరుదివ్వెలు వెలిగేలా, నీ ఊపిరి ఊయలలో అనురాగం పలికేలా,
చిరు నీ ఊపిరి అనురాగం జ్ఞాపక
జ్ఞాపకాలే
జ్ఞాపకాలే మరపు జ్ఞాపకాలే నీకు.
జ్ఞాపకాలే నిట్టూర్పు నిట్టూర్పు
నాకు ఈ పాటలో నిజంగా అమ్మని చూస్తే ఎవరైనా ఎమోషనల్ కదా, నాకు చాలా ఈ పాటలో అమ్మని చూపిస్తే నాకు మా అమ్మ గుర్తొచ్చి ఏడుపు వస్తుంది.
పాఠాలు ఏమను పాఠాలు పాటలు
అందరు ఏడ్చే వాళ్ళే.
కథ వింటూ నిదురించిన జ్ఞాపకమే, బళ్ళు చదువెంతో బెదిరించిన జ్ఞాపకమే, అమ్మ కళ్ళలో అప్పుడప్పుడు చెమరింతలు జ్ఞాపకమే, అమ్మ చీరని చుట్టే పాప జ్ఞాపకం,
ఇది మాత్రం అందరు ఎక్స్పీరియన్స్ చేసిండు. చీర నడుంకు చుట్టుకొని కుచ్చిళ్ళు
అమ్మ నవ్వితే పుట్టే సిగ్గు జ్ఞాపకం, ఏదో ఒక ఆల్రెడీ అది స్లో సాంగ్, నేను ఇంకా స్లోగా పాడుతున్నాను. అసలు హైలైట్ ఏంటంటే సినిమాలో అమ్మ ఎమోషనల్ సాంగ్ని మళ్ళీ కట్ చేస్తే వెంకటేష్ గారు పాడతారు పాట, సాంగ్ డ్యూయట్ లాగా చేశారు. మ్యూజిక్ మహాత్యం చూడు, లిరిక్స్ మహాత్యం చూడు, మస్ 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 మస్
ఉంది.
అయిపోయింది ఇక.
అయిపోయింది. బెండకాయ కూర కాకరకాయ కర్రీ అయిపోయింది.
పాట కూడా
మీరు ఏ విధంగా చేయాలో నేను చూపించాను, చూసేయండి.
తినేటప్పుడు టేస్ట్.
నన్ను ఓవర్ అని తిట్టుకుంటారా? తిట్టుకోండి. నేను ఇట్లనే ఉంటా, ఇట్లనే పుట్టా ఖమ్మంలో. యా.
ఓకే, ఇప్పుడైతే ఇంకా టేస్ట్ చూస్తున్నారు. కాకరకాయ అయితే ఫస్ట్ టేస్ట్ చూస్తున్నారు. ఎలా ఉందా నాన్న? మీ డాడీ చేసిండు. బాగుందా మమ్మీ? బాగుందండి.